హాయ్ ఫ్రెండ్స్, నేను పాస్తా గోంగూర కర్రీ అయితే వండబోతున్నానండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇంకొంచెం ఆనియన్ ఆయిల్ వేడెక్కిందండి. పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే వేసానండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసాను, సారీ. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇదిగోండి పాస్తా ముందు అయితే హాఫ్ బాయిల్ చేశానండి. పాస్తా నీళ్ళలో ఉడకబెట్టానండి. ఈ పాస్తా కూడా వేసేస్తున్నానండి. పాస్తా కూడా వేసేస్తున్నానండి. ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ప్లేట్ మూత పెట్టేద్దాం. వన్ స్పూన్ కారం వేద్దామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఒకసారి తిప్పేద్దండి. హాయ్ ఫ్రెండ్, ఇదిగోండి ఈ గోంగూర కూడా బాగా ఉడకబెట్టేసాను కుక్కర్లో. ఈ గోంగూర ఇప్పుడు కర్రీలో అయితే వేసేస్తానండి. ఇదిగోండి గోంగూర కర్రీలో వేసేస్తున్నాను. దీంట్లో గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి gongura pasta curry. Yummy yummy gongura pasta. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది బోటి గోంగూరలో కూడా ఉంటుందండి టేస్ట్ అయితే. Thank you, bye bye.